హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ అక్షయ తృతీయ అంటే బంగారం మాత్రమే కొనుక్కోవాలి అనే దృష్టిలో పెట్టుకుంటున్నారు ప్రతి ఒక్కరూ మన వాళ్ళందరూ. కానీ బంగారం కన్నా విలువైనది, గొప్పది రేపు చేయబోయే పూజలు, కొనుక్కోబోయే వస్తువులు, వాటి విలువ అలాంటిది, బంగారం కన్నా ఎక్కువ సమానమైనది. నేను నాకు తెలిసిన దాంట్లో నేను మీకు షేర్ చేయబోతున్నాను. మొదట యథావిధిగా లేచి సూర్యోదయానికి పూర్వమే వైశాఖ మాసంలో స్నానం చేసి, అక్షయ తృతీయ అనగా చాలా గొప్ప పర్వదినం. అందువలన ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందు లేచి కుదిరితే నది సముద్ర స్నానం, లేకపోతే తటాకం, అది లేకపోతే ఇంట్లోనే స్నానం ఆచరించి, తల స్నానం ఆచరించి దేవుని గది శుభ్రం చేసుకొని మొట్టమొదట పూజ, కుబేరుడికి చిత్రరేఖాదేవి సహిత లక్ష్మీదేవికి పూజ దానాలు రేపు చేసుకుంటే చాలా చాలా మంచిది. ఎవరు బంగారం అయితే కొనొద్దండి. ఉప్పు, తర్వాత బెల్లము, పసుపు, కుంకుమ కొని తెచ్చుకొని ఇంట్లో యథావిధిగా షోడశోపచార పూజ చేసుకొని లక్ష్మీదేవికి అష్టోత్తరమును, తర్వాత కుబేరుడు కూడా ఈరోజే పూజ చేసి లక్ష్మీదేవిని పూజించి నవనిధులకి నాయకుడయ్యాడని, అంత పెద్ద గొప్ప కుబేరుడుగా ప్రఖ్యాతిగాంచినాడని మన పురాణ కథనాల్లో ఉన్నాయి. ఎవరైతే ఈరోజు సువాసినులకు తాంబూలం దక్షిణ సహితంగా బ్రాహ్మణుడికి చీర, రెండు జాకెట్ బిట్లు కలిపి ఇస్తే వాళ్ళకి అఖండమైన సౌభాగ్యం వస్తుందని మన పురాణాల్లో గాథ. అందువల్ల ప్రతి ఒక్కరూ దానం ప్రధానమైనది. గొడుగు, చెప్పులు, విసనకర్ర, తర్వాత అందరికీ మజ్జిగ, తాగడానికి మజ్జిగ, వేడి తాపాన్ని తగ్గించడానికి మజ్జిగ, తరువాత దానాలు ప్రతి ఒక్కటి దానం ప్రధానమైనది. ఈ ఈరోజు నగలు కొనుక్కోవడం కాదు, మనం ఏది దానం చేస్తే అది అక్షయమైన ఫలితం. పూజ చేసినా అక్షయమైన ఫలితం. ఏ దానం చేస్తామో అది ఆ ప దానికి నాశమే ఉండదు. అంత మంచి అక్షయము అంటే నాశము కానిది, నాశము లేనిది అని అర్థం. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ పర్వదినాన్ని మజ్జిగ ఇవ్వటం, లేదంటే పెరుగన్నము, దధ్యోజనం అంటారు పెరుగన్నాన్ని, తరువాత ప్రసాదం ప్రసాదం చేసి నైవేద్యం పెట్టి వితరణ చేయడం. ఏది దానం చేస్తే అది వెయ్యి రెట్లు ఫలితంగా మనకు తిరిగి వస్తుంది. కనుక ఈ అక్షయ తృతీయ పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుంటారని, అక్షయ తృతీయ పుణ్య ఫలాన్ని చలివేంద్రాలు కూడా పెడితే అపారమైన పుణ్యం వస్తుంది. వచ్చిన వారికి వేసవిలో తాపం అంటే నీటినిచ్చి కుండలో నీరిస్తే వారికి శాంతి జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఇలాగా ఏర్పాట్లు చేయండి. కుండ పెట్టి వీధుల్లో బట్ట చుట్టి ఈ విధంగా మీ మీకు తోచిన విధంగా, ఎవరికి తోచిన విధంగా రేపు దానాలు చేసి ప్రతి ఒక్కరూ ఈ పుణ్య దినాన్ని మంచిగా ఉపయోగించుకుంటారని నాకు తెలిసిన దాంట్లో కొంత షేర్ చేస్తున్నాను. Thank you. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.